రెండు వేల ఇరవై ఆగస్టు నాలుగున మూడు రాజధానుల ఏర్పాటు, సిఆర్డీఏ రద్దు ఉత్తర్వులపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్టే విధించింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి పంతొమ్మిదిన అమరావతి ప్రాంతంలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని ఆరోపిస్తూ ప్రభుత్వం పెట్టిన కేసులను కూడా హైకోర్టు కొట్టేసింది. కోర్టు మొట్టికాయలతో నవంబర్ ఇరవై రెండున గతంలో ప్రవేశపెట్టిన మూడు రాజధానుల బిల్లును వెనక్కి తీసుకుని మెరుగైన బిల్లు తీసుకొస్తామని జగన్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు.
ఇంతకు ముందు ప్రవేశపెట్టిన బిల్లును ప్రభుత్వం వెనక్కి తీసుకుని మళ్ళీ మెరుగైన బిల్లుతో సభ ముందుకు వస్తుంది.
రెండు వేల ఇరవై రెండు మార్చి మూడున మూడు రాజధానులు సిఆర్డీఏ రద్దు సరికాదని, ఆరు నెలల్లో అభివృద్ధి ప్రణాళిక పూర్తి చేయాలని హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ రాజధాని నిర్మాణానికి జగన్ అమరావతిలో ఒక్క ఇటుక కూడా వేసిన పాపాన పోలేదు. ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో పరదాల మాటునే పరిపాలన సాగించాడు. పదవీ గర్వం, అవగాహన లోపం, కక్ష సాధింపు తత్వానికి ఐదేళ్లు అమరావతిని బలి చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్ అరాచక ప్రభుత్వానికి వీడ్కోలు చెప్పిన ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుండి విముక్తి పొందినప్పుడు దేశం ఎంత స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుందో, వైసీపీ పాలన అంతమైన తర్వాత రాజధాని అమరావతి అభివృద్ధికి అంత స్వేచ్ఛ లభించింది.